ఏలూరు క్యాంపు కార్యాలయంలో ఘనంగా అబ్దుల్ కలాం జయంతి వేడుకలు జరిగాయి. మాజీ రాష్ట్రపతి, భారతరత్న డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జయంతిని ఏలూరు శాంతినగర్లోని ఎంపీ పుట్టా మహేష్ కుమార్ క్యాంపు కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ఆఫీసు సిబ్బంది మాట్లాడారు. దేశానికి అబ్దుల్ కలాం చేసిన సేవలు అపారమని, తమిళనాడులోని రామేశ్వరంలోని సాధారణ కుటుంబంలో జన్మించి కృషి, పట్టుదలతో అత్యున్నత స్థానాలకు ఎదిగిన కలాం గారి జీవితం ప్రతి విద్యార్థికి ప్రేరణనిచ్చే దీపస్తంభమని పేర్కొన్నారు.